హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమర్ Force Reddy ఛానల్కు స్వాగతం సుస్వాగతం. మనం ఈరోజు తీసుకొచ్చిన టాపిక్ ఏంటిదంటే ఫోర్క్ 2 అనేది కంప్లీట్ అయిపోయింది. అది కాయిన్స్ అనేవి 0.66 ఎలా వస్తున్నాయి, అలాగే ఎలా బయటికి వస్తే దాన్ని ఎలా నడుస్తుంది సిస్టమ్ అనేది ఒకసారి మనం చూద్దాం. చాలామంది ఏమంటున్నారంటే మనకి ఎక్కడ కనబడట్లేదు, హెచ్సిగానే ఉన్నాయి, సిఎస్గా కనబడట్లేదు అంటున్నారు. కానీ వాళ్ళు ఓపెన్ చేసి చూసేది ఎక్కడ అంటే యూనిటీవర్స్ అనే ప్రోగ్రాంలో, Holiverse అనే దాంట్లో యూనిటీవర్స్లో చూస్తున్నారు. అలా కాకుండా మనకు కొత్త వెబ్సైట్ ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, మనం సెర్చ్లో కొట్టాక metawhale.com అని ఎప్పుడైతే కొడతామో అప్పుడు మన సైట్ ఓపెన్ అవుతుంది. మన సైట్ ఓపెన్ కాగానే ఓమ్ అని ఉంది కదా, ఇక్కడ ఓమ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్టయితే మనకు T&S, Unityverse Game F, World X and royalty అని ఇలా కనబడుతున్నాయి కదా. మనకు ఇక్కడ వ్యాలెట్ సింబల్ అనేది కనబడుతుంది కదా, దాని మీద కొట్టిన మనకు అనేవి కాయిన్స్ అనేవి కనబడుతుంటాయి. ఇక్కడ చూడండి, కాయిన్స్ ఇక్కడ వచ్చాయి చూడండి. మరి నా కాయిన్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి, లాక్లో వెస్టింగ్లో ఉన్నాయి, లాకుడుగా ఉన్నాయి. వెస్టింగ్లో నుంచి వెళ్ళి రోజు కొన్ని బయటకు వస్తాయి కదా. 5 years వెస్టింగ్లో పెట్టిన వాళ్ళకు ఎన్ని పెడితే రోజుకి ఎంత రావన్నో ఆల్రెడీ క్యాల్కులేషన్ చేసి రోజు మనకు వస్తూ ఉంటాయి. అవి వచ్చినాయే 579 మనకు అవి బ్లాక్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి రోజు మనకు 0.66% ఏదైతే వస్తున్నాయో అవి సిఎస్ అవైలబుల్ విత్డ్రాల్ చేసుకోనీకి మనకి ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. చూడండి 11 అంటే నాకు 11.82 కాయిన్స్ అనేవి మనకు విత్డ్రాల్ చేసుకోనీకి ఇప్పుడు ఉన్నాయండి. అలా మనకు ఎప్పటికప్పుడు కనబడుతూ ఉంటాయి. సపోజ్ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మనకు ఫోర్కింగ్ 2 అనేది కంప్లీట్ అయింది, మనకు 4:30కి కంప్లీట్ అయింది 4 days back. మనకు 19th రోజు 4:30కి కంప్లీట్ అయింది కాబట్టి 4:30కి మనకు రెగ్యులర్గా రావడం జరుగుతుంది. ఒకవేళ మనం విత్డ్రాల్ పెట్టుకున్నట్టయితే అది టైమింగ్ అనేది మారిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ సపోజ్ చూడండి, నేను ఇప్పుడు ఉన్నాను, విత్డ్రాల్ పెడుతున్నాను, సపోజ్ ట్రాన్స్ఫర్ కొట్టేసేస్తున్నా, ఇన్నర్ టు అవుటర్ ట్రాన్స్ఫర్ కొట్టేస్తున్నా, మ్యాక్స్ కొట్టేసేసిన.
ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయి, ట్రాన్స్ఫర్ అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ 0 అయిపోయాయి, ఇక్కడ 0 అయిపోయాయి. అలాగే మనకు ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ కొట్టినట్టయితే మనకు టైమర్ చూపిస్తుంది. ఇప్పుడు నేను ఏ టైంకి అయితే కొట్టానో ఆ టైం నుంచి చూపిస్తుంది చూడండి. 24 అవర్స్ ఆగండి అని చెప్తుంది. 24 అవర్స్ తర్వాత నీకు రిలీజ్ అవుతాయి. నాకు రెగ్యులర్గా మళ్ళీ మామూలుగా ఎప్పుడు రిలీజ్ కావాలి, ఈవినింగ్ 4:30కి రిలీజ్ కావాలి. కానీ ఇప్పుడు 4:30కి నాకు కావు. ఎందుకు అంటే నేను ఇప్పుడు విత్డ్రాలు పెట్టాను కాబట్టి ఇప్పటి నుంచి 24 అవర్స్ ఆగమంటుంది. అదే మీరు ఈవినింగ్ వచ్చాక 4:30కి కైన్స్ వచ్చాక విత్డ్రాలు పెట్టుకుంటే మనకు మళ్ళీ నెక్స్ట్ 4:30కి నెక్స్ట్ అంటే నెక్స్ట్ డే 4:30కి రిలీజ్ అవుతాయి. కానీ అలా కాకుండా మనము 4:30 కాకుండా 4కే మనం రిలీజ్ చేస్తే 24 అవర్స్ ఆగాల్సిందే. అది 4:30కి మనకు రావాల్సిన కాయిన్లు కూడా రావు. అందుకోసం వన్ డే మనం లేట్గా వెళ్ళిపోతాం. అలా 2-3 సార్లు చేస్తే 3-4 రోజులు వెనక బ్యాక్ వెళ్ళిపోతాం. అలా కాబట్టి మనం ఎప్పుడైనా మనకు వచ్చే కైన్స్ చూడండి, మనకు 4:30 కంటే 4:30కి రాగానే అప్పుడే విత్డ్రాలు పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే వచ్చాక విత్డ్రాలు పెట్టుకుంటే 24 అవర్స్ అనేది కంటిన్యూ ఉంటుంది కాబట్టి అలా మనకు సేఫ్ అవుతుంది టైం అనేది. లేదు అంటే దానికంటే ముందే పెట్టుకున్నాము, ఇప్పుడు నేను 12 దాదాపు 10 అవర్స్ లేట్ అన్నట్టే. ఎందుకంటే 4:30కి రావాల్సిన నాకు రావు, మళ్ళీ తెల్లవారుజామున ఇప్పుడు ఈవినింగ్ అంటే మార్నింగ్ 4:48 తర్వాతనే వస్తాయి. అలా కాబట్టి ఎవ్వరు ఇలా చేసుకోకండి. ఎందుకు అంటే మనకు వన్ డే వన్ డే one day ఎప్పుడు డిలే డిలే అవుతూ ఉంటే, సపోజ్ ఒక 4-5 రోజులకు ఒకసారి ఇలా కొట్టినా కానీ ఒక నెలలో ఒక 5-6 సార్లు కొట్టినా 5-6 రోజులు లేట్ అవుతున్నట్టే కదా. కాబట్టి అలా మిస్ అనేది చేసుకోకండి ఎవరు కైన్స్. కాబట్టి 0.66% కంపల్సరీ వస్తున్నాయి, మనకు వచ్చే కైన్స్ కూడా కరెక్ట్గా వస్తున్నాయి కూడా ఇవి ఇక్కడ. అందుకోసం నేను ఈ మిస్ అనేది చేసుకోకుండా ఉంటారని కరెక్ట్ టైంలో రిలీజ్ అయినాక తర్వాత కొట్టుకుంటే ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా ఏం కాదు, కానీ 10 నిమిషాలు ముందు కొట్టకండి, వెనకాల కొట్టండి, అంటే వచ్చాక కొట్టండి. అలా కొట్టుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. లేదు అంటే మనం 1 డే 2 డే అలా లేట్గా లేట్గా వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి మళ్ళీ మనకి కైన్స్ మనకు బయటికి ఇన్నర్ టు అవుటర్ తెచ్చుకోనికి టైం పడుతుంది. కాబట్టి మీరందరూ ఈ అంటే ఇలా చేసుకోకుండా కరెక్ట్గా 4:30 to 5లో చేసుకుంటే మీకు సేఫ్ అనేది జరుగుతుంది. అది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూడండి ఎక్కడ అక్కడనే చూపిస్తుంది. ఇప్పుడు మన కాయిన్లు లేవని చూపిస్తుంది ఇక్కడ 0 డేస్, అంటే ఇక్కడ నుంచి 1 డే తర్వాతనే మన కాయిన్స్ వస్తాయని కూడా చూపిస్తుంది ఇక్కడ. ఇది కొత్త అప్డేట్ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మంచిగా అర్థమైంది అనుకుంటున్నాను అప్డేట్ కూడా. Thank you so much friends.